శ్రావణ మాసం అంటే రానే వచ్చింది పోనే పోతుంది అన్నట్టు మనకు ఇంకా రేపే చివరి రోజు శ్రావణ మాసంలో. ఈ శ్రావణ మాసం మొదటి రోజు నుంచి కూడా మనకు ఆనందమే. ఇక అన్ని నోములు, వ్రతాలు, పూజలు, ఆడవాళ్లకు ఆ లక్ష్మీదేవిని పూజించడము, మంగళగౌరిని పూజించడము, ఆడవాళ్ళ పండగలు అన్నీ కూడా. కాబట్టి విశేషంగా ఈ అమావాస్య గురించి మనం తెలుసుకుంటే దీని పేరు ఎడ్ల పొలాల అమావాస్య. ఎడ్లేంటి, పొలాలేంటి, మరి అమావాస్యకు దీనికి ఏం సంబంధము? మరి ఈరోజు వాయనాలు ఇస్తూ ఉంటారు, అసలు ఆ వాయనాలు ఎందుకు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎన్నో అనుమానాలండి. ఎందుకంటే కొన్ని చేస్తూ ఉంటాము కానీ అవి ఎందుకు చేస్తున్నామో మనకు తెలియదు. ఒక్కోసారి ఏం చేస్తారు అంటే, ఏం ఆచారాలు ఇవన్నీ మాకు లేవండి, మేము పల్లెటూళ్ళ వాళ్ళు చేస్తారు అంటారు. అంటే పూర్వము పల్లెటూళ్ళలోనే ఉండేవాళ్ళు కాబట్టి అక్కడే చేసిండ్రు. కానీ సిటీలలో ఉంటే మాత్రం పిల్లలు ఉండరా, పూజలు చేయొద్దా? ఎక్కడున్నా కూడా మన ధర్మాన్ని మనం ఆచరించాలి కదా. అయితే ఈ విషయాలే మనము మరి ఎలా చేసుకోవాలి అనే దాని గురించి వివరంగా తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. తప్పకుండా అందరూ చూడండి, లైక్ చేయండి, మరి షేర్ చేయండి మీ బంధుమిత్రులకు. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మహిళా లోకానికి స్వాగతం, అందరికీ నమస్కారం అండి. మరి మొదటగా అందరికీ పొలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ అమావాస్య ఈ అమావాస్య ఎంతో స్పెషల్, చాలా స్పెషల్. ఎందుకు అంటే ఎడ్ల పొలాల అమావాస్య మళ్ళా శనివారం శనివారం అమావాస్య రావడం కూడా ఎంతో విశేషం అన్నమాట. అయితే శని దోషాలు ఉన్న వాళ్ళు శని పూజలు కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే మనకిప్పుడు ఎడ్ల పొలాల అమావాస్య అంటే దాంట్లో పేర్లనే ఉంది ఎడ్లు. ఎడ్లు మనకు వ్యవసాయ ప్రాధాన్యమైన దేశం మనది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు అంటే మన ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో వ్యవసాయము ఎడ్లతోనే చేసేవాళ్ళు కదా పూర్వకాలం నుండి. కాబట్టి అవి ఎంతో సహాయం చేస్తాయి ఆ వ్యవసాయం చేయడానికి. అందుకని ఈరోజు వాటికి రెస్ట్ ఇస్తారు. ఎందుకంటే దున్నడము అన్నీ అయిపోతాయి. ఇప్పుడు కేవలము నీళ్లు పెట్టడమే. నాట్లు అయిపోయిన తర్వాత ఎడ్లకు పని ఉండదు. మోటబాయిలు ఉండేవి ఇంతకుముందు కాబట్టి నీళ్ల కోసము వాటిని తీసుకెళ్ళేవాళ్ళు, ఆ నీళ్లు పో గుంజేవన్నమాట. కానీ ఇప్పుడు ఏం చేస్తారు అంటే ఎద్దులను తయారు చేసి అంటే తయారు చేయడం ఎందుకండి, ఎద్దులే ఉంటాయి కదా పల్లెటూళ్ళల్లో, కాబట్టి వాటికి కూడా ఒక రోజు సెలబ్రేషన్ ఉండాలి. కాబట్టి చక్కగా మనకు సహాయం చేసిన ఎద్దులను ఆవు ఎద్దుకు పెళ్లి చేయడము, ఆవులను మంచి రంగురంగుల పూసలతోని గంటలు కట్టడము, మెళ్ళో రంగులు వేయడం, కొమ్మలకు కొమ్ములకు మళ్ళీ ఇంకా పూసల దండలు వేయడము, పూల దండలు వేయడము, వాటిని చక్కగా ముందు స్నానం చేయించడము, శుభ్రంగా వాటిని వాటికి గడ్డి తినిపించడము, పూజించడం. అంటే మనకు సహాయం చేస్తూ ఉన్న మన జీవన విధానంలో సహాయం పడుతూ ఉన్న ప్రతి ఒక్క దానికి కూడా మనం ఒక రోజును కేటాయించారు. అది మన ధర్మం, మన భారతదేశం యొక్క గొప్పతనం అన్నమాట. అయితే అటువంటి ఎడ్లను పూజలు చేయడం అనేది ఈరోజు చేస్తూ ఉంటారు పల్లెటూర్లలో. మరి ఎడ్లు ఉండవు కదండి మరి సిటీలలో ఉండేవాళ్ళు అంటే మన పూర్వీకులు మనకు ఇప్పుడు వ్యవసాయం చేసి వాళ్ళు పంటలు పండిస్తేనే మనం అన్నం తింటున్నామండి. మనం చేయకపోయినా కూడా వాళ్ళు పల్లెటూర్లలో ఉండి ఎడ్లు సహాయంతో వాళ్ళు పూ పొలాలు పంటలు పండిస్తున్నారు కదా. కాబట్టి దానికోసం మనం ఆ ఎడ్లకు బొమ్మలుగా మట్టితో తయారు చేసి పిల్లలు మంచిగా కలర్లు వేసి వాటిని పూజించడము, వాటి యొక్క ప్రాముఖ్యతను పిల్లలకు తెలియజేయడము. ఎప్పుడు కాన్వెంట్ స్కూళ్ళల్లో పోయి చదువుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు ఎడ్లతోని వీటితోని పరిచయాలు ఉండవు. కాబట్టి మనం ఈ సందర్భంగా తెలియజేసే ఒక మంచి అవకాశం కాబట్టి మన సంస్కృతి సంప్రదాయాలను పిల్లలకు తెలియజేయాలన్నమాట. అయితే ఇది ఒకటి. మరి పొలాలల్లో ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఈ ప పల్లెటూళ్ళల్లో అయితే పొలాలకు వెళ్తారు, చెరువులకు వెళ్తారు, స్నానాలు చేపిస్తారు, అన్నీ చేస్తారు. కానీ మనకు అవకాశం లేదు కాబట్టి మనం ఇంట్లో అయినా మంచిగా బొమ్మలను తీసుకురావడము, మట్టి తెచ్చి ఇచ్చి తయారు చేయించి ఈ విధంగా వాళ్ళ చేత పూజింపజేయడము, ఎందుకు పూజ చేయాలనేది తెలియజెప్పడం. ఇది మనకు పాలు, గోమాత పాలు ఇస్తుందండి. మరి ఆవులు ఎద్దులు ఉన్నప్పుడే కదా ఆవులు పిల్లల్ని కంటాయి, పాలు ఇస్తాయి మనకు. కాబట్టి పశు సంపద పెరగాలి అని మనము ఈ విధంగా ఈ ఎడ్లను పూజించడం అనేది సంప్రదాయంగా వచ్చింది. మనుషులకు వంశాభివృద్ధి కావాలని ఎలా కోరుకుంటామో పశు సమృద్ధి కూడా అవసరం మనుషులకు తగినట్టు.
అప్పుడే మన పిల్లలు కూడా పా ఆవు పాలు తాగి పెరుగుతారు కదా. అందుకని వాటిని కూడా మనము గౌరవించే రోజు ఈ ఎడ్ల పొలాల అమావాస్య. అయితే ఈ అమావాస్య రోజు మరి ఇంకొక విశేషం ఏముంటుంది అంటే, ఈ అమావాస్య రోజు అమ్మవారిని పూజించాలి. ఏ అమ్మవారు అంటే పోలేరమ్మ, పొలాల అమావాస్య అంటారు. పోలేరమ్మ పోలేరమ్మ అని ఎందుకు అంటే గ్రామ దేవతలు ఉంటారు పల్లెటూర్లలో. ప్రతి ఊరికి ఒక గ్రామ దేవత ఉంటుంది. ఆ గ్రామ దేవత ఏం చేస్తుంది? ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ సంరక్షిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు పనులకు వెళ్ళేటప్పుడు ఆ అమ్మకు నమస్కరించుకుంటూ వెళ్తారు. మనం మొన్ననే కదా ఆషాఢ మాసంలో బోనాలు ఎత్తినాము అమ్మవారికి. ఎందుకు అంటే పంటలు పండించుకోవడానికి మొదలే అమ్మవారికి ఈసారి కూడా మాకు పంటలు బాగా పండేటట్టు కరుణించు తల్లి, మమ్మల్ని రక్షిస్తున్నావు అని కృతజ్ఞతగా ముందు అమ్మకు పూజ చేసి మనము మొదలు పెట్టాం ఏరువాక పౌర్ణమి రోజు. అయితే ఇప్పుడు అమ్మవారికి మరి పూజ ఎందుకు చేయాలి అంటే సంతానం కలగాలి, వంశాభివృద్ధి కావాలి, అదేవిధంగా పశు సంవర్ధ సమృద్ధి కావాలి అని మనము దే ఆ అమ్మవారికి మొక్కుతాం అన్నమాట, పూజిస్తాం. సంతానం కలవాలి, కాని వాళ్లకు సంతానము కలిగిన వాళ్లకు సంతానము క్షేమంగా ఉండాలి. బాలారిష్ట రోగాలు కానీ అట్లాంటి అపమృత్యు భయాలు కానీ ఏమీ లేకుండా పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండాలి తల్లి అని మనము మొక్కడం అనేది జరుగుతుంది. కాబట్టి పోలేరమ్మకు చేస్తున్న పొలాల అమావాస్య అయిపోయింది. అది పోలేరమ్మను మనము ప్రార్థిస్తాం అన్నమాట. అయితే దీనికోసం మనకు ఒక కథ కూడా చెప్తారు. ఏమని అంటే, పూర్వము ఒక బ్రాహ్మడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణ బ్రాహ్మణ దంపతులకు ఏడుగురు కొడుకులు. ఆ రోజుల్లో అంతే కదండి, చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు. అయితే ఆ ఏడుగురు కొడుకులకు వీళ్ళు యుక్త వయసు రాగానే ఒక్కొక్కళ్ళకు పెళ్ళిళ్ళు చేసిండ్రు. అట్లా అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాక అందరు కూడా వేరు వేరు కాపురాలు పెట్టుకున్నారు. అందరికీ సంతానాలు అయినాయి. ఇక చిన్న కొడుకు లాస్ట్ కదా, కాబట్టి వాళ్ళకు కూడా సంతానం కలిగింది. వాళ్ళు ఏమనుకున్నారు అంటే, తల్లిదండ్రి చెప్పిండ్రు, ఈ పొలాల అమ్మ పోలేరమ్మకు పూజ చేసుకోవాలి, పొలాల అమావాస్య వ్రతం చేసుకోవాలి అని, సంతానం కోసం, సంతానం కలిగింది కాబట్టి సరే అని అందరు కలిసి చేసుకుందాం అనుకుంటారు. అనుకొని ఆ రోజు కోసం ఎదురు చూస్తారు. అందరూ పోలేరమ్మ దగ్గరికి వెళ్ళి దేవాలయంలో పూజ చేసుకుందామని చిన్న కోడల్ని రమ్మంటే అదే రోజు ఆ చిన్న కొడుకు కొడుకు పుట్టిన కొడుకు చనిపోతాడు. చనిపోయేసరికి పాపం పనికి రాదు కదా, ఎలా చేస్తారు అని చెప్పేసి ఆ సంవత్సరం వాయిదా వేసేసుకుంటారు. అట్లా వరుసగా ఏడు సంవత్సరాలు అదే విధంగా జరుగుతుందండి. వీళ్ళు పోలేరమ్మకి పూజించుకోవడానికి అవకాశం లేకుండా అయిపోతుంది. ఇక వీళ్ళందరికీ మిగతా పెద్ద కోడళ్ళందరికీ కూడా విసుగొస్తుంది. వాళ్ళ అత్త కూడా ఇదేంటి ఇట్లా జరుగుతుంది, ఈమె గ్రహచారం ఇట్లుంది, ఈమె మంచిది కాదేమో, ఈమె వల్లనే ఇట్లా మేము పూజ చేసుకోలేకపోతున్నాము అని అవమానిస్తారు. పాపము ఆమెని తిడుతూ ఉంటారు. అయితే ఆమెకు బాగా దుఃఖం వస్తుంది. ఎందుకంటే పిల్లలు పుట్టినట్టు పుట్టి పోతూ ఉన్నారు అని ఆమెకు బాధ, మళ్ళీ నా వల్ల వీళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, వీళ్ళందరూ ఇట్లా తిడుతూ ఉన్నారు అని అదొక బాధ. ఆమెకు చాలా బాధ అవుతుంది. ఆమె భయపడుతూనే ఉంటుంది మళ్ళా సంవత్సరం వస్తే ఎట్లా అని. ఇంతలో మళ్ళీ ఆమె ప్రెగ్నెంట్ అవుతుంది. ఆమె ఒక బిడ్డ పుడుతుంది. పుట్టి చనిపోతుంది అదే రోజు, పొలాల అమావాస్య వచ్చిన రోజే. ఆమె టెన్షన్ పడుతూనే ఉంటుంది. మళ్ళీ ఈమెకి రమ్మని వాళ్ళు చెప్తారనమాట. చెప్తే ఈసారి ఆమె ఏం చేస్తుంది అంటే, ప్రతిసారి ఈ విధంగా చేస్తున్నావు పోలేరమ్మ, నీ వ్రతం చేయకుండా వాళ్ళందరూ నన్ను అవమానం చేస్తూ ఉన్నారు అని పుట్టిన బిడ్డను దాచిపెట్టేసి ఒక చెద్దర్లో కప్పిపెట్టి ఆమెనేమో మామూలుగా వెళ్ళిపోయి ఏదో నిరాసక్తంగా అక్కడ కూర్చొని ఆయంట పూజ వ్రతం చేసుకొని ఇక వచ్చేస్తారు. అందరూ ఇంటికి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈమె మాత్రము ఆ చనిపోయిన బిడ్డను తీసుకొని ఆ పోలేరమ్మ గుడి దగ్గరనే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా నువ్వు నన్నే ఇంత చిన్న చూపు చూస్తున్నావు, నాకెందుకు ఇన్ని కష్టాలు తెచ్చినావు, నా కోసం ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది ప్రతిసారి అని ఆమె బాగా రోదిస్తూ ఉంటుంది. ఆ మధ్యరాత్రి అవుతుంది. ఆ అడవిలో పాపం ఆ చెట్లలో అక్కడ కూర్చొని ఏడుస్తుంటే ఈ పోలేరమ్మనేమో రాత్రిపూట ఊరంతా తిరిగి వస్తుంది అనమాట, రక్షణ చేస్తుంది. గ్రామ రక్షణకు వెళ్ళింది అమ్మ. అట్లా వెళ్ళి ఆమె తిరిగి దేవాలయానికి వస్తూ ఉంటుంది. ఆ వచ్చే సమయానికి ఈమె అక్కడ కూర్చొని రోదిస్తూ ఉంటే అప్పుడు ఆ పోలేరమ్మ అడుగుతుందనమాట, ఏమైందమ్మా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని. అంటే ఆమె చెప్తుంది, గత ఎనిమిదేళ్ళుగా జరుగుతుంది ఇది, ఇట్లా అయిపోయింది అని అంటే, అయ్యో రోధించకు, అయిపోయింది, నీ కష్టాలు తీరిపోయినాయి అని ఆమెకు అక్షంతలు ఇచ్చి, నువ్వు నీ పిల్లల్ని ఎక్కడెక్కడ పాతి పెట్టినావో అక్కడికి వెళ్ళి నువ్వేం పేర్లు పెట్టుకున్నావో ఆ పేర్లు పెట్టి పిలువు, వాళ్ళందరూ లేచి వస్తారు ఈ అక్షంతలు వాటి మీద జల్లితే అని చెప్పేసి వెళ్ళిపో అంతర్ధానం అయిపోతుంది అన్నమాట. అప్పుడు ఈమె వెళ్ళి ఆ పేర్లు పెట్టి పిలుచుకుంటూ అక్షంతలు జల్లేసరికి అందరి పిల్లలు అప్పుడు ఏ వయసుకు ఉండాలో ఆ వయసుతోని పిల్లలందరూ నిద్రలోంచి లేచినట్టు ఆ భూమిలో నుండి లేచి వచ్చేస్తారనమాట. అప్పుడు ఆ పిల్లలందరినీ తీసుకొని మంచిగా ఆమె ఇంటికి వెళ్ళి సంతోషంగా ఆ భర్తకు చెప్తుంది. తర్వాత చుట్టుపక్కల అందరికీ తెల్లవారి అందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తుంది. అయితే ఆ రోజు నుంచి కూడా తప్పకుండా సంతాన యోగక్షేమం కోసము, సంతానం కలగడం కోసము, అపమృత్యు దోషాలు తొలగడం కోసం, పిల్లల కోసం ముఖ్యంగా ఈ సాంప్రదాయము, ఈ వ్రతం అమ్మవారిని పూజించడము అనే సాంప్రదాయము వచ్చిందనమాట. ఆ రోజు నుంచి కూడా ఎడ్లను పూజించడము, తర్వాత పోలేరమ్మను కూడా పూజించడము ఈరోజు జరుగుతూ ఉంది. ఇట్లా జరుగుతూ ఉన్న క్రమంలో మరి పిల్లలు ఆ రోజు ఆమెకు సంతోషంగా లభించిన రోజు కాబట్టి ఆమె ఏం చేస్తుంది, మంచిగా అప్పాలు చేస్తుంది పిల్లలకు. ఎప్పుడు మీరు చల్లగా ఉండాలి అని దీవించి తల్లి వాళ్లకు పెడుతుందన్నమాట. మనం ఏదైనా శుభం జరిగినప్పుడు స్వీటు హాటు ఇస్తూ ఉంటాం కదా ఎవరికైనా పెడితే. అట్లనే వాళ్ళ ఆ అమ్మ ఏం చేస్తుంది, వాళ్ళు పిల్లలు బతికి వచ్చిండ్రు కాబట్టి వాళ్లకు చక్కగా ఇస్తుంది. ఆ రోజు ఇచ్చిన దాన్నే తల్లి వాయనంగా, అంటే మొట్టమొదటిసారి వాళ్ళు ఆ తల్లి చేతుల మీద ఆ ఆహారాన్ని తీసుకున్నారు. ఆమె ఇచ్చింది, ఇచ్చి ఆమె ఆ పోలేరమ్మ ఆశీర్వాదంతో బతికారు కాబట్టి ఆ విధంగా మనం కూడా వాయనం ఇయ్యడం అనే ఆచారం వచ్చిందనమాట. ఈ వాయనము ఎట్లా ఇస్తామో అమ్మవారికి పూజించి నైవేద్యం పెట్టి ఆ అమ్మవారి అనుగ్రహంతో ఆ వాయనాన్ని పిల్లలకి ఇస్తే ఆ పిల్లలు తిని వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు అని ఈ సాంప్రదాయము మనకు ఏర్పడింది. మరి దీంట్లో మనము ఇవ్వాల్సినవి ఏంటివి, ఇది ఇంకొకటి. అయితే మనకు స్వీటు హాటు పిల్లలకి ఏది కూడా అయితే ఒక దోసకాయ ఇస్తాము, తొడిమ ఉన్న దోసకాయ. దోసకాయను ఎప్పుడు కూడా మనము తల్లి గర్భంతో పోలుస్తారండి. తొడిమే ఉంటుంది కదా, మనకు కూడా ప్లజెంటా అంటారు కదా, బిడ్డకు ఉన్న తల్లికి తొడిమెతోని అంటే ఒక అటాచ్మెంట్ ఉంటుంది. అట్లా దోసకాయ ఆ రూపంలో ఉంది కాబట్టి దాన్ని మనము మా తల్లి గర్భానికి చిహ్నంగా ఆ దోసకాయకు పిల్లలకు తల్లికి ఉన్న సంబంధాన్ని చూపెట్టడానికి దోసకాయను ఇస్తూ ఉంటారు, తొడిమే ఉన్న దోసకాయ అని అనమాట. తర్వాత మనము భక్ష్యాలు చేస్తాం. భక్ష్యాలు ఎట్లా చేస్తామండి, పైన పూరీలాగా చేసి దాని లోపల పూర్ణం పెడతాం, పెట్టి దాన్ని కవర్ చేస్తాం. అంటే బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఎలా రక్షించబడుతుందో అలా రక్షించబడాలి అమ్మ అనుగ్రహం చేత అని తల్లి ప్రేమతోని చేసేటి అన్నమాట. అందుకే మనకు ఏ పండగైనా కూడా పూర్ణం వేయడం అనేది, పూర్ణము అనేది మన గొప్ప సాంప్రదాయం అన్నమాట. ఏదైనా మనము పూర్ణంగా ఆలోచిస్తాం, పూర్ణంగా చేస్తాం అన్నమాట. కాబట్టి ఏది అసంపూర్తిగా ఉండదు. అందుకని తల్లి గర్భంలో పిల్లలు ఎలా రక్షించబడతారో అట్లా దీంట్లో పూ పూర్ణాన్ని మనం లోపల పెట్టి చేస్తాం కాబట్టి వాటికి గుర్తుగా ఈ పూర్ణాలను చేసి స్వీట్గా పిల్లలకు వాయనం ఇస్తాము. అదేవిధంగా పిల్లలకి పాపము తీయగా తింటారు కాబట్టి కొంచెం హాట్ హాట్గా ఉండడానికి గారెలు కూడా చేస్తాం అన్నమాట. అయితే ఇట్లా చేసినప్పుడు కూడా కౌంట్ ఉన్నదండి మనకు. అయితే మూడు తీయటి అప్పాలు పూ భక్ష్యాలు, రెండు కారపు అప్పాలు గారెలు, లేదు అంటే మూ రెండు తీయటి, మూడు కారపు గారెలు, ఒక దోసకాయ. ఈ మూడింటిని మనం ఒక ప్లేట్లో పెట్టుకొని అట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని ప్లేట్లల్లో వాటిని సర్దుకుని చక్కగా అమ్మవారి ముందు పెట్టి పసుపు కుంకుమ అలంకరించి వాటికి అమ్మకు నివేదించి మా పిల్లల్ని క్షేమంగా చూడు తల్లి అని మనం సంకల్పం చెప్పుకొని అమ్మను పూజించిన తర్వాత మనము మన పిల్లలకు అయితే తల్లి దేవుడికి ఆరగింపు చేయడం కాబట్టి తల్లి పిల్లలకు ఈ వాయనం ఇచ్చే వరకు ఏమీ తినకుండా భక్తితోని ప్రేమతోని తయారు చేస్తుంది అనమాట. ఆ పిల్లలను పిలిచి వరుసగా కూర్చోబెట్టి అందరికీ వాయనాలు ఇవ్వడం అనేది ఆచారం వచ్చింది. ఇట్లా వాయనం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి మరి అంటే ఎవరికి ఇచ్చింది వాళ్ళు, అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళు సర్దుకుని తినచ్చు, ఓళ్ళదోళ్ళు కూడా ఏం కాదు. కానీ తల్లి మాత్రం తినకూడదు. ఆ వాయనం ఏవైతే ఇచ్చినాయో పిల్లలు తినలేకుంటే, చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ వేరే ఎవరికన్నా ఇవ్వాలి, కానీ తల్లి మాత్రం తినకూడదు, తల్లిదండ్రులు తినకూడదు. ఎందుకు అంటే తల్లిదండ్రులు కడుపులో ఉన్న బిడ్డలాగా భావించి ఇస్తున్నాం కదా వాటిని, కాబట్టి వాటిని తల్లిదండ్రులు తినకూడదు అనే సాంప్రదాయం కూడా మనకు వచ్చింది. ఈ విధంగా మనము దీన్నే కడుపు నోము అంటారన్నమాట. కడుపు నోము అని ఆ పోలేరమ్మకి అమ్మవారికి నైవే అనుగ్రహంతో ఆ వాయనాలను వాళ్ళ కడుపున పుట్టిన పిల్లలకు ఇవ్వడం అనేది మనకు సాంప్రదాయంగా వచ్చింది. అందుకని ఈరోజు ఆ విధంగా చేస్తాం. అయితే మనము పల్లెటూళ్ళల్లో ఉండే వాళ్ళే చేస్తారు అనేది కాదు.
పిల్లలను కన్న తల్లులు ప్రతి వాళ్ళు కూడా ఈ పండుగను ఆచరించాలి. ఆ విధంగా అమ్మవారి ఆశీస్సులు పొందాలి. సంతాన యోగక్షేమం కోసం సంతానం లేని వాళ్ళకు కూడా సంతానాన్ని ఇస్తుంది. మరియు సంతానం కలిగిన సంతానాన్ని సంరక్షించేది ఆ అమ్మవారు కాబట్టి మనము అమ్మకు పూజించుకోవాలి. ఇదండి పొలాల అమావాస్య యొక్క ప్రత్యేకత, చేసుకునే విధానము, దాని పద్ధతి. తప్పకుండా అందరూ వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. పొలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.